వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా సంతపేట యూత్ ఆధ్వర్యంలో నెల్లూరు గీతామయి వృద్ధుల ఆశ్రమంలో అల్పాహారాన్ని అందించారు. తమ ప్రియతమ నేత మజ్జిగ జయకృష్ణారెడ్డి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని, ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యాభైవ డివిజన్ సంతపేట సాయి, హేమంత్, తేజ, ఆకాష్, పాండ్యా, సిద్ధు, వాసు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Jayana. Jayana.
ఇట్లాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలి బాస్.
మా ఈరోజు మన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి ఉపాధ్యక్షులు శ్రీ మజ్జిగ జయకృష్ణారెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు సంత సంతపేట యూత్ తరపున. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి విచ్చేసినటువంటి మన మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి యొక్క అభిమానులందరూ కూడా గీతామాయి వృద్ధాశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు ఒక సాధారణ స్థాయి నుంచి మరి ఉన్నత స్థాయికి ఎదగటం అభినందనీయం. మరి అదేవిధంగా వైఎస్ఆర్సిపిలో మరి అనేక మంది నాయకుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యంగా మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మరి ఈ యొక్క మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారి యొక్క తోడ్పాటుతో ఈరోజు వైఎస్ఆర్సిపిలో ఉన్నత స్థానాన్ని కూడా అధిరోహించ అధిరోహించడం జరిగింది. మరి అదే అదేవిధంగా వారి యొక్క అభిమానుల యొక్క కోరిక ఏంటంటే వారెంతో ఇంకా ఉన్నత స్థానాన్ని అధిరోహించి మరి ఎన్నో పదవులను అధిరోహించాలని ఈ సందర్భంగా వారందరూ కూడా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి గీతామాయి వృద్ధాశ్రమంలో పేదల మధ్య ప్రతి సంవత్సరం కూడా మన మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి యొక్క జన్మదినాన్ని మరి జరుపుకుంటూ ఉంటారు. మరి మీరందరూ మీ అందరి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు, మరి అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకుల యొక్క ఆశీస్సులు మన మజ్జిగ జయకృష్ణారెడ్డి గారికి ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరొక్కసారి సంతపేట యూత్, మరి అదేవిధంగా గీతామాయి వృద్ధాశ్రమం వృద్ధులు, మరి ఆ భగవంతుని ఆశీస్సులు మన మజ్జిగ జయకృష్ణారెడ్డికి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు మన మజ్జిగ జయకృష్ణారెడ్డి గారికి.
పేరు చెప్పి చెప్పే సాయి. నా పేరు సాయి, యాభై డివిజన్ వైఎస్ఆర్సీపీ. ఈరోజు మా అన్న మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ జన్మదిన సందర్భంగా గీతామాయి వృద్ధులాశ్రమంలో అల్పాహార విందు ఏర్పాటు చేసాము. మా అన్న ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాగే సేవా కార్యక్రమాలు, మా పూజా కార్యక్రమం ఒకటి ఉంది పదకొండు గంటలకి, అలాగే సాయంత్రం దుప్పట్లు పంపిణీ ఉంది పేదలకి. ఇలాంటి పుట్టినరోజులు మా అన్న మరెన్నో జరుపుకోవాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము కూడా చేయాలని, మా అన్న ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో మేము ఎదగాలని, నిండు నూరేళ్ళు బాగుండాలని కోరుకుంటూ.